హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, ఇంకా వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు ఎదురైతే చూస్తున్నారండి. అసలు వాస్తవంగా మనకి ఆసరా చేయూత పథకం ఉందా లేదా అని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే ఆసరా చేయూత పథకం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలో రాగానే వెంటనే తీసుకొస్తామని చెప్పారు. ఇప్పుడు దాకా వచ్చేసి మనకైతే తీసుకురాదని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే మాట్లాడుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా ఆసరా పెన్షన్దారులు 3 లక్షల మంది ఉన్నారు కదా, వాళ్ళకి ఏ విధంగా డబ్బులు ఇవ్వబోతున్నారు వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది మీరైతే తెలుసుకోవచ్చు. ఇంకా కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఉన్నారో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 4016 రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు వస్తాయి అనుకున్నారు. కానీ ఇప్పటికి ప్రభుత్వం మారి దాదాపు 2.5 సంవత్సరాలు అయితే అవుతుందండి. అయినా సరే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది డబ్బులు అయితే ప్రారంభించలేదంటున్నారు. సో వాటిపైన వచ్చేసి ఆల్రెడీ క్యాబినెట్లో కూడా మనకైతే మంత్రులు అయితే మాట్లాడడం అయితే జరిగిందని మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే కొన్ని కొన్ని పథకాలు గతంలో హామీ అయితే ఇచ్చారు, ఒకదాని తర్వాత ఒకటి చేసుకొస్తున్నాం కాబట్టి మహాలక్ష్మి పథకం కూడా మేమైతే ప్రారంభించామని చెప్తున్నారండి. దాంతోపాటు ఇప్పుడు ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దీన్ని కూడా ప్రారంభిస్తున్నామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి ఏమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఇప్పటి నుంచి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. వృద్ధులకి, ఒంటరి మహిళలకి వాళ్ళు ఇచ్చిన విధంగానే హామీ ప్రకారంగా అన్ని జిల్లాలో ఉన్న ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం వచ్చేసి మనకైతే వృద్ధులు, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం అయితే ఒప్పుకొని ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదంటే గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు డైరెక్ట్గా ఈ అమౌంట్ అనేది మీ ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్త వాళ్ళ పరిస్థితి ఏంటి, కొత్త వాళ్ళకు వస్తుందా రాదని చాలామంది అడుగుతున్నారు. ప్రజెంట్గా చూసుకుంటే కొత్త వాళ్ళ గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. రానున్న రోజుల్లో అంటే మనకి సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెల నుంచి వాళ్ళు కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయని అధికారులు అయితే చెప్తున్నారండి. మనకి ఇంకా అఫీషియల్గా ఎలాంటి అప్డేట్ అయితే లేదు, ఓకేనా? సో మీలో ఎవరైతే ఆసరా పెన్షన్ గతం నుంచి పొందుతున్నారైతే ఉంటే ఈ నెల ఆగస్టు నెలలో మీకు రావాల్సిన డబ్బులు వచ్చేసి కలిపి ఇస్తామని చెప్తున్నారండి. సో మీకు ఎంతవరకు పొందారో ఈ నెలలో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేసి మీరైతే చెప్పండి.